ఒకనాడు గట్టి పార్టీగా ఉన్న వైసీపీకి ఎంత కష్టం వచ్చింది అన్న చర్చ సాగుతోంది. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో వైసీపీ గతంలో ఎన్నడూ చూడని గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఆ పార్టీ క్యాడర్ లీడర్లు అందరూ జారిపోయిన నేపథ్యం కనిపిస్తోంది. ఇక మిగిలిన వారిని కూడా janasena, bjp పంచుకోవాలని చూస్తున్నాయి. దాంతో ఫ్యాన్ రెక్కలు అక్కడ విరిగిపోతున్నాయా అన్న చర్చ అయితే సాగుతోంది. ఇదిలా ఉంటే ఒకనాడు దాదాపుగా బడా నాయకులంతా వైసీపీలోనే ఉండేవారు. అలాగే వైసీపీకి అధిక బలం కూడా ఆనాడు ఉంది. 2014లో ఆ పార్టీ పోటీ చేసిన వైసీపీ 48,370 కోట్లను సాధించింది. ఇక 2019లో చూస్తే వైసీపీకి 48,443 ఓట్లు దక్కాయి. ఇక 2024 ఎన్నికలకు వచ్చేసరికి అవి కాస్త బాగా తగ్గాయి. ఈసారి అయితే 33,274 ఓట్లు వచ్చాయి. అంటే 15,000 ఓట్లు ఒక్కసారిగా తగ్గాయన్నమాట. ఇక విశాఖ సౌత్ నుంచి ఒకనాడు పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న నాయకులు అంతా జారుకుంటున్నారు. ఆ పార్టీలోని సీనియర్ నేత 2014లో పోటీ చేసిన కోలా గురువులు తనకు వైసీపీ జిల్లా అధ్యక్ష పదవిని తీసేశారు అని అలిగి పార్టీకి దూరమయ్యారు. బలమైన సామాజిక వర్గానికి చెందిన వాసుపల్లిని తమతో కలుపుకోవాలని చూడవచ్చని అని అంటున్నారు. ఇక వాసుపల్లి తీరు ఇలా అనుమానాస్పదంగా ఉంటే వైసీపీ హయాంలో కార్పొరేటర్లుగా గెలిచిన వారు, కీలక నామినేటెడ్ పదవులు అందుకున్న వారు కూడా జనసేనలో చేరిపోతున్నారు. తాజాగా ప్రఖ్యాత కనక మహాలక్ష్మి దేవాలయం చైర్పర్సన్గా చేసిన సీనియర్ నాయకులు ఒకరు janasena కండువా కప్పుకున్నారు. అలాగే కార్పొరేటర్లు కొందరు పార్టీ మారారు. వీరికి వచ్చే ఏడాది జరిగే లోకల్ బాడీ ఎన్నికల్లో కార్పొరేటర్ టికెట్లు ఇచ్చేందుకు కూడా అంగీకారం కుదిరింది అని అంటున్నారు. ఎన్నికలకు ముందే వైసీపీ నుంచి కీలక నేత ఒకరు tdp లోకి మారిపోయారు. ఇలా వైసీపీ నుంచి ఒకరోజు విశాఖ సౌత్లో చూస్తే చెప్పుకోదగిన నాయకుడు లేరని అంటున్నారు. పార్టీ జిల్లా బాధ్యతలు చూస్తున్న వారు కూడా పట్టించుకోకపోవడం, ఎక్కడ చూసినా వర్గ విభేదాలు, భవిష్యత్తు మీద బెంగ వంటి కారణాలతో దక్షిణ నియోజకవర్గం నుంచి నేతలు కూటముల వైపుగా పోతున్నారు అని అంటున్నారు.